గడిచిన మూడు సంవత్సరాలుగా కొద్దిగా డైరీ ఆ, రాష్ట్రానికి సంబంధించిన Telangana dairy development cooperative federation Vijaya dairy ఏదైతే ఉందో అది కొంచెం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న విషయం మటుకు వాస్తవం. నేను కూడా అనేక పర్యాయాలు అనేక మాధ్యమాల ద్వారా ఈ విషయాన్ని కన్వే చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, భారతదేశంలో కల్లా అత్యధికంగా మనం రైతులకు వాళ్ళకి లబ్ధి చేకూరాలనే లక్ష్యంతో అత్యధిక రేటు పే మేము పే చేయడం జరుగుతుంది. సుమారు లీటర్కి నలభై రెండు రూపాయలు. ఇదే సమయంలో కర్ణాటకలో ఇప్పటికి కూడా పాలు ముప్పై రెండు రూపాయలకు దొరుకుతున్నాయి. అదే మీరు మహారాష్ట్రకు పోయినట్టయితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రూపాయలకే లీటర్ పాలు దొరుకుతున్నాయి. మరి మనం మటుకు తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు రూపాయలు పర్ లీటర్కి ఇచ్చి రైతులకు లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాము. ఎప్పుడైతే మనకు ప్రొక్యూర్మెంట్ ఇన్పుట్ కాస్ట్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో సహజంగా డైరీకి సంబంధించిన ఫినాన్షియల్గా ఏదైతే ఆర్థికపరమైన అంశాలు ఉంటాయో వాటి మీద కొంచెం ప్రెషర్ ఉంటుంది. సో రైతులకు లబ్ధి చేకూరాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం కాబట్టి ఎక్కువ రేటు ఇస్తున్నాం కాబట్టి ఆర్థికంగా కొంచెం ఇబ్బంది జరుగుతున్న విషయం మటుకు వాస్తవం. అదేవిధంగా రెండో సైడ్ మీరు ఆలోచన చేసినట్టయితే మాకు సేల్స్ కూడా పడిపోతూ ఉన్నాయి. ఆల్మోస్ట్ కోవిడ్ అయిపోయిన తర్వాత, అంటే కరోనా టూ ట్వంటీ ట్వంటీ వన్లో తగ్గుముఖం పట్టిన తర్వాత మనకు సుమారు ప్రతి సంవత్సరం పది నుంచి పదిహేను శాతం మాకు ఉండాల్సిన సేల్లు ఆ రోజు ట్వంటీ ట్వంటీ వన్లో మూడున్నర లక్షల దాకా మనకు సేల్ అవుతూ ఉంటే ప్రొక్యూర్మెంట్ మటుకు రెండు లక్షల ఇరవై వేల లీటర్లే జరిగేది. అంటే మనకు ప్రతి నెల ఆర్ ప్రతిరోజు మనం కర్ణాటక నుంచో మహారాష్ట్ర నుంచో లక్ష లీటర్లు కొనుక్కొని వచ్చే పరిస్థితి ఉండే. ఆ రోజు ఆ పరిస్థితి నుంచి మొదలు పెడితే ఈ రోజు ఈ రోజు సిచ్యువేషన్లు ఏమవుతున్నాయి అంటే మనకు పాలు ఎక్కువ కొంటున్నాము, సేల్ మటుకు పడిపోతూ ఉంది. సో ఒక ముప్పై శాతం గడిచిన మూడు సంవత్సరాలుగా మనకు సేల్ సేల్ పడిపోయిన విషయం ఈ అందరూ నోటీస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో మనకు అధిక ధర చెల్లించడంతో పాటు సేల్స్ కూడా పడిపోవడం అనేది ముఖ్య సమస్య. ఈ సమస్య ఈ రెండు సమస్యలను కూడా మనం ఎట్లా పరిష్కరించాలనే అనే ఒక లక్ష్యంతో ప్రభుత్వ సహకారంతో కూడా కలిసి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా ప్రభుత్వం కూడా మాకు కావాల్సినటువంటి అనేక సమస్యలను చాలా పేషెంట్తోని వాళ్ళు కూడా సాల్వ్ చేసే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా మీరు ఆలోచన చేసినట్టయితే ఒక one and half month back మాకు డైరీకి ఈ సమస్యలు ఉన్నాయి, రైతులకు కూడా మేము సకాలంలో పేమెంట్స్ చేయలేకపోతున్నాం అనేది కూడా వాళ్ళు కూడా గ్రహించి మాకు సుమారు ఒక యాభై కోట్ల రూపాయలు చరిత్రలో ఇప్పటివరకు తెలంగాణ విజయ ఫెడరేషన్కి ఎప్పుడు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా యాభై కోట్లు ఇచ్చిన దాఖలాలు లేవు, ఎప్పుడు కూడా రూపాయి కూడా ఇవ్వలేదు. అట్లాంటిది ఒక యాభై కోట్ల రూపాయలు మాకు గ్రాంట్గా మొదటి విడ విడత కింద మాకు చెల్లించారు. ఆ డబ్బులను ఉపయోగించి మేము రైతులకు సంబంధించిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించడం జరిగింది. అదొకటే కాకుండా మాకు సుమారు మళ్ళీ ఇంకొక యాభై కోట్లు కూడా ఇస్తామని చెప్పేసి చెప్పారు. అది కూడా ప్రాసెసింగ్లో ఉంది. అది కూడా రాగానే ఇంకా కొన్ని బకాయిలు కూడా మేము తీర్చే ప్రయత్నంలో ఉన్నాము. కాబట్టి రైతులందరూ కూడా కొంచెం పేషెంట్గా ఉన్నట్టయితే, ఎందుకంటే మంచి రేట్ ఇస్తున్నాం కాబట్టి పాలు కూడా ఎక్కువ వస్తున్నాయి, అనుకోని పరిస్థితుల వల్ల సేల్ తగ్గుతూ ఉంది. కాబట్టి మేము మా సైడ్ నుంచి సేల్ పెంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. రైతులకున్న పాత బకాయిలు అన్నీ కూడా చెల్లించే ప్రయత్నం ప్రభుత్వ సపోర్ట్తో కూడా మేము చేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.